పాకిస్తాన్ జాతీయుల్ని భారత్ వదిలి వెళ్లాలన్న ఆదేశాలు కొందరికి సమస్యలు తెచ్చిపెడుతుంది. వాళ్ళు పాకిస్తాన్ వెళ్లే కంటే ఇక్కడే చస్తామంటున్నారు. తమకు ఇక్కడ ఇల్లు, ఆధార్ కార్డులు ఉన్నాయని పిల్లలను వదిలి వెళ్ళలేమని వారు అంటున్నారు. ఈ నిర్ణయం తమ పిల్లల జీవితాలను నాశనం చేస్తుందని వారు ఆందోళన చెందుతున్నారు. పెహల్గాం ఉగ్రదాడి తర్వాత భారత్ పాకిస్తాన్ల మధ్య మరోసారి ఉద్రిక్తతలు తీవ్ర స్థాయికి చేరుకున్నాయి. పాకిస్తాన్పై దౌత్యపరమైన ఆంక్షలు విధించిన భారత్ వీసాలపై పాక్ నుంచి వచ్చిన పౌరులు ఆ దేశస్తులు తక్షణమే విడిచి వెళ్లాలని ఆదేశించింది. ఈ క్రమంలో దేశంలోని పలు ప్రాంతాలలో ఉన్న పాకిస్తానీయులను గుర్తించి పంపుతున్నారు. దీంతో రెండు వేల పది పునరావాసన విధానం కింద జమ్మూ కాశ్మీర్ వచ్చిన మాజీ ఉగ్రవాదుల భార్యలు ఆందోళన చెందుతున్నారు. తమను తిరిగి పాకిస్తాన్కు వెళ్ళగొట్టడం కంటే చంపేసి శవాలను సంచుల్లో పంపించాలని ప్రభుత్వాన్ని వేడుకుంటున్నారు. తాము కాశ్మీర్లోనే ఉంటామని, ఇక్కడ నుంచి వెళ్ళబోమని తమ గోడును వెళ్ళబుచ్చుకుంటున్నారు. అయితే ఇక్కడే చనిపోతామని అంటున్నారు. తమను చంపి శవాలనైనా పాకిస్తాన్ పంపమని వేడుకుంటున్నారు. అయితే గడువులోగా భారత్ విడిచి వెళ్లకుంటే భారీ జరిమానాలు, జైలు శిక్ష తప్పదని ప్రభుత్వం హెచ్చరించింది.